విద్య అనే దానికి చాలా దూరంలో ఉన్నాం మనం. సరైన ఉచిత విద్య లేదు. మీ బిడ్డలందరినీ కూడా ఒక మంచి చదువు చదవాలి అని అంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా సక్రమైన విద్య అందాలంటే ఒక జనసేన టీడీపీ పార్టీలకి ఓటేయమని చెప్పేసి కోరుతున్నాను. వ్యక్తిగతంగా విద్య విషయంలో ఏ ఇంట్లో సమస్య ఉన్నా అది నా ఇంట్లో సమస్యగా మారి నేను మీకు దాన్ని పూర్తి స్థాయిలో సపోర్ట్గా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను విద్య లేక, నేను చదువుకున్న చదువు సరిపోక చాలాసార్లు చాలా రకాలుగా ఇబ్బంది పడ్డాను. ఆ ఇబ్బందులు డబ్బులు లేకో, లేదా పేరెంట్స్ ఏ కారణం చేతైనా సపోర్ట్ చేయలేకో, లేకపోతే పేరెంట్స్ అందుబాటులో లేకపోతేనో వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా బత్తుల బలరామకృష్ణ అనేవాడు మీ కుటుంబ మనిషిగా మీ యొక్క విద్యలో ముందంజలో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ బిడ్డలందరికీ చెప్పండి, ప్రతి తల్లికి నేను తెలియజేస్తున్నది ఒకే ఒక విషయం, మీ బిడ్డల చదువు ఆగిపోకూడదు, మీ బిడ్డల భవిష్యత్తు జనసేన తెలుగుదేశం పార్టీలది, బత్తుల బలరామకృష్ణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.